ఎక్కడ పోయారు? ఎక్కడ పోయారు అంటున్నా? వాళ్ళతోనే చేయించుకోరు. మేమెందుకు మరి? నెల రోజుల తర్వాత ఇప్పుడు ఎందుకు గుర్తుకొచ్చినారు? ఇప్పుడేం చేయాలి మరి మేము? పెద్ద పెద్ద నాయకులంతా కనబడతలేరేమో. కోట్ల రూపాయలు, వందల కోట్లు, 200 కోట్లు ఉన్న నాయకులందరూ ఏరు వాళ్ళన్నా?
అందరికీ పేరు.
రాజకీయాలు మీకే వస్తాయి అనుకుంటురా? రాజకీయాలు మీకే వస్తాయా? మీ గుమ్మడిదలలో జిన్నారంలోకి వస్తాయా? పుట్టిన పోరని కూడా తెలుసుకుంటాడు, మంచి చెప్తాడు. అట్లా పుట్టంగా పాలు పాలు అంటే తల్లి పాలు ఎక్కడ అని దేవులాడుకుంటాడు వాడు. ఇంత హుషారు లెక్కలు ఉంటే ఎక్కడ కుదరదు. జేఏసీ తయారయ్యారు, ఓకే, సంతోషం. అన్ని పార్టీలు తయారయ్యారు. నెల రోజులు అవుతుంది ధర్నాలు చేస్తున్నారు, మీరు రోజు చూస్తున్నారు. మరి ఎక్కడ ఉన్నారు మరి? మరి కనీసం జేఏసీ పెడుతున్నాము, ఇష్యూ ఉన్నది, మా నోటీసులో పెట్టిరా ఒకసారి? అన్ని ప్రయత్నాలు చేసినారు, లాస్ట్ మేము సాయం తీసుకోవాలని వచ్చిర్రు. ఎందుకు వచ్చిర్రు? నా దగ్గరికి ఏం అవసరం? నేను చెప్పినాక తప్పుంటే ముక్కులాలకు రాస్తాను. అలా వీళ్ళంతా రాజకీయ అనుభవం ఉన్న వాళ్ళే. ఓలే 30 ఏళ్ళ సార్, 40 ఏళ్ళ సార్ రాజకీయాలు చేసేవాళ్ళు. సపోజ్ ఎవరు రెడ్డి సార్, పెద్ద పెద్ద నాయకులు లేరా అంటున్నా? ఆ నాయకులతో చేయించు. రాష్ట్ర నాయకులు, ఆల్ ఇండియా నాయకులు వాళ్ళంతా ఎక్కడ పోయినా వాళ్ళంతా పెద్ద పెద్ద తుములు కదా, వాళ్ళతో చేయించుకోరు. మా అన్ని ప్రయత్నాలు చేసిరు కదా, చేసినప్పుడు లాస్ట్ ప్రయత్నం నాతో అయితే అవుతుందని గ్యారంటీ ఉంది? అవుతుంది గ్యారంటీ లేదు. అది చేయలేకపోయింది. ఇప్పుడు ఏం సమాధానం చెప్తావు చెప్పు.
అది ఒక నిమిషం మాట. అన్న, ఇప్పుడు మీరు గమనిస్తే కొన్ని రోజులు వీళ్ళు ఈ పార్టీ ఆ పార్టీ వాళ్ళు తిట్టుకున్నారు అన్న.
అవన్నీ అయిపోయినాయి, అవన్నీ అయిపోయినాయి.
అవన్నీ అయిన తర్వాత అన్న
జేఏసీ తయారు చేసుకున్నాను, మీరే చెప్పినావు జేఏసీ ఆరు పార్టీలు కలిసి చేసినావు, నర్సాపూర్ చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, మళ్ళీ చేస్తున్నారు అని చెప్పినావు.
అవన్నీ
మాకు చెప్పి మరి జేఏసీ తయారైనా మాకు ఇష్యూ ఉన్నది నడవన్నా అని ఒక మాట చెప్పిరా మాకు?
అన్న దానికోసమే
మేము లోకల్ ఎమ్మెల్యే భయ్, రెండుసార్లు గెలిచి మూడోసారి గెలిచిన ఇది అందరు పబ్లిక్ ఆశీర్వాదంతో, అహంకారంగా చెప్తలేను నేను. రోడాడు తీసి మార్కాడు లోకల్ ఎమ్మెల్యేలు కాదని చేసేటోడు చేయమని చూస్తా. గల్లలు ఎగరేసుకున్న నాయకులందరూ తీసుకొని పోయి చెప్పి మరి తెలుస్తుంది అప్పుడు. నువ్వు జేఏసీ నాయకుడిగా చేయి. ఎందుకు రాలేరు? ముఖం లేక రాలేరు. ఎందుకు రాలేరు?
అన్న ఇవాళ దానికోసం ట్రై చేస్తున్నాం, ఇంత టైం పట్టింది. వాస్తవానికి మేము ఎందుకు డిలే చేసినామంటే
Public panchayat, public issue, public సమస్య, దాని గురించే మాట్లాడుతున్నా నేను.
కరెక్ట్, అర్థమైంది.
మరి అన్ని అర్థమైనాక ఇప్పుడు వస్తే ఎట్లా పోయి నెల రోజుల తర్వాత
లెక్క చొప్పున పోవాలి కదా.
కరెక్టే. ఇప్పుడు పోవాలంటే అన్న, ఇప్పుడు వాళ్ళు వాళ్ళు గొడవ పడతారు.
చెరువు, పాశమైలారం అంతా ఇండస్ట్రీస్ వచ్చినాయి. చెరువులు గుట్టలన్నీ మాయమైపోయినాయి, శ్మశాన వాటిక అయిపోయింది. ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతున్నది. ఇప్పుడిప్పుడే పొల్యూషన్ అంతా అరికట్టి ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతుంది. Greater communities, apartment cultures, villas ఇప్పుడిప్పుడే అవుతున్నది. నాగన్న, నువ్వు పెద్ద మనిషి చెప్పి, నేను చెప్పిన దాంట్లో తప్పు ఉందని చెప్పి. ఎక్కడ పోయారు? ఎక్కడ పోయారు అంటున్నావు? వాళ్ళతోనే చేయించుకోరు, మేమెందుకు మరి? నెల రోజుల తర్వాత ఇప్పుడు ఎందుకు గుర్తుకొచ్చినాం? ఇప్పుడేం చేయాలి మరి మేము? పెద్ద పెద్ద నాయకులంతా కనబడతలేరేమో. కోట్ల రూపాయలు, వందల కోట్లు, 200 కోట్లు ఉన్న నాయకులందరూ ఏరు కావాలన్నా?
అందరికీ చెప్పి.
రాజకీయాలు మీకే వస్తాయి అనుకుంటురా? రాజకీయాలు మీకే వస్తాయా? మీ గుమ్మడిదలలో, జిన్నారంలోకి వస్తాయా? పుట్టిన పోరడు కూడా తెలుసుకుంటాడు, మంచి చెప్తాడు. అట్లా పుట్టంగా పాలు పాలు అంటే తల్లి పాలు ఎక్కడ అని దేవులాడుకుంటాడు వాడు. ఇంత హుషారు లెక్కలు ఉంటే ఎక్కడ కుదరదు. జేఏసీ తయారయ్యారు, ఓకే, సంతోషం. అన్ని పార్టీలు తయారయ్యారు. నెల రోజులు అవుతుంది ధర్నాలు చేస్తున్నారు, మీరు రోజు చూస్తున్నారు. మరి ఎక్కడ ఉన్నారు మరి? మరి కనీసం జేఏసీ పెడుతున్నాము, ఇష్యూ ఉన్నది, మా నోటీసులో పెట్టిరా ఒకసారి? అన్ని ప్రయత్నాలు చేసినారు, లాస్ట్ మేము సాయం తీసుకోవాలని వచ్చిర్రు. ఎందుకు వచ్చిర్రు? నా దగ్గరికి ఏం అవసరం? నేను చెప్పిన దాంట్లో తప్పుంటే ముక్కులాలకు రాస్తాను. వీళ్ళంతా రాజకీయ అనుభవం ఉన్న వాళ్ళే. ఓలే 30 ఏళ్ళ సార్, 40 ఏళ్ళ సార్ రాజకీయాలు చేసేవాళ్ళు. సపోజ్ ఎవరు రెడ్డి సార్, పెద్ద పెద్ద నాయకులు లేరా అంటున్నా? ఆ నాయకులతో చేయించు. రాష్ట్ర నాయకులు, ఆల్ ఇండియా నాయకులు వాళ్ళంతా ఎక్కడ పోయినా వాళ్ళంతా పెద్ద పెద్ద తుములు కదా, వాళ్ళతో చేయించుకోరు. మా అన్ని ప్రయత్నాలు చేసిరు కదా, చేసినప్పుడు లాస్ట్ ప్రయత్నం నాతో అయితే అవుతుందని గ్యారంటీ ఉంది? అవుతుంది గ్యారంటీ లేదు. అది చేయలేకపోయింది. ఇప్పుడు ఏం సమాధానం చెప్తావు?
ఒక నిమిషం.
చెప్పు.
అన్న, ఇప్పుడు మీరు గమనిస్తే కొన్ని రోజులు వీళ్ళు ఈ పార్టీ ఆ పార్టీ వాళ్ళు తిట్టుకున్నారు.
అవన్నీ అయిపోయినాయి.
అన్న, అవన్నీ
అవన్నీ అయిపోయినాయి. జేఏసీ తయారు చేసుకున్నారు. మీరే చెప్పినావు, జేఏసీ ఆరు పార్టీలు కలిసి చేసినావు, నర్సాపూర్ చేస్తున్నారు, ఎల్లయ్య చేస్తున్నారు, మల్లయ్య చేస్తున్నారు అని చెప్పినావు. మాకు చెప్పి మరి జేఏసీ తయారైనా మాకు ఇష్యూ ఉన్నది నడవన్నా అని ఒక మాట చెప్పిరా మాకు?
దానికోసం.
మేము లోకల్ ఎమ్మెల్యే భయ్, రెండుసార్లు గెలిచి మూడోసారి గెలిచిన ఇది అందరు పబ్లిక్ ఆశీర్వాదంతో, అహంకారంగా చెప్తలేను నేను. ఓడాడు తీసి మార్కాడు లోకల్ ఎమ్మెల్యేలు కాదని చేసినోడు చేయమని చూస్తా.
గల్లలు ఎగరేసుకున్న నాయకులందరూ తీసుకొని పోయి చెప్పి మరి తెలుస్తుంది అప్పుడు. జేఏసీ నాయకుడిగా చేయి. ఎందుకు రాలేరు? ముఖం లేక రాలేరు. ఎందుకు రాలేరు?
అన్న, ఇవాళ దానికోసం ట్రై చేస్తున్నాం, ఇంత టైం పట్టింది. వాస్తవానికి మేము ఎందుకు డిలే చేసినామంటే
పబ్లిక్ పంచాయతీ, పబ్లిక్ ఇష్యూ, పబ్లిక్ సమస్య, దాని గురించే మాట్లాడుతున్నా నేను.
కరెక్ట్, అర్థమైందన్న.
మరి అన్నీ అర్థమైనాక ఇప్పుడు వస్తే ఎట్లా పోయి? నెల రోజుల తర్వాత నువ్వు
లెక్క చొప్పున పోవాలి కదా.
కరెక్టే. ఇప్పుడు పోవాలంటే అన్న, ఇప్పుడు వాళ్ళు వాళ్ళు గొడవ పడతారు.
పటాన్చెరు, పాశమైలారం అంతా ఇండస్ట్రీస్ వచ్చినాయి. చెర్లు గుట్టలన్నీ మాయమైపోయినాయి. శ్మశాన వాటిక అయిపోయింది. ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతున్నది. ఇప్పుడిప్పుడే పొల్యూషన్ అంతా అరికట్టి ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతుంది. Greater communities, apartment cultures, villas ఇప్పుడిప్పుడే అవుతున్నది. నాగన్న, నువ్వు పెద్ద మనిషి చెప్పి, నేను చెప్పిన దాంట్లో తప్పుందని చెప్పు.